నమస్తే, welcome to PM7. Telangana రాజకీయాల్లో ఉత్కంఠం రేపుతున్న Jubilee Hills అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక ఫలితం ప్రకటించడం జరిగింది. నవంబర్ 11న జరిగిన పోలింగ్లో ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపారనే విషయంపై అధికార ప్రతిపక్ష పార్టీలు అంచనాలు వేసుకున్నాయి. ఈ ఉప ఎన్నిక ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య త్రిముఖ పోరుగా మారింది. ఇక్కడ గెలుపును ప్రతిష్టాత్మకంగా భావించడంతో ముఖ్య నాయకులు ఈ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. ఎవరికి తగ్గట్టుగా వారు ఎత్తులు రచించారు. కానీ ఓటర్లు ఎప్పటిలాగే తమ విలక్షణమైన తీర్పుని ఇచ్చారు. ఓట్ల లెక్కింపు కోసం ఒక వరుసకు 21 టేబుళ్ల చొప్పున మొత్తం 42 టేబుళ్లను ఏర్పాటు చేశారు. ఈ నియోజకవర్గంలో మొత్తం 407 పోలింగ్ కేంద్రాలు ఉండగా ఫలితాలను 10 రౌండ్లలో ఎక్కించారు. మధ్యాహ్నం 2 గంటలకల్లా తుది ఫలితం వెలువడింది. కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav 98,988 ఓట్లతో గెలవటం జరిగింది. Jubilee Hills అసెంబ్లీ నియోజకవర్గంలో Naveen Yadav గెలుపును అంచనా వేస్తూ వచ్చిన PM7 media group ముందు నుంచి చెప్పిందే జరిగింది. దాదాపు 15,000 నుంచి 25,000 లోపు మెజార్టీతో Naveen Yadav గెలవవచ్చు అని తొలి నుంచి PM7 media group చెప్పినట్టుగానే 24,658 ఓట్ల ఆధిక్యంతో మొత్తం 98,988 ఓట్లు సాధించి Naveen Yadav గెలిచారు. ఇక Naveen Yadav భారీ మెజార్టీతో నగర కాంగ్రెస్ శ్రేణులు ఉత్సాహంగా సంబరాలు జరుపుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో కేటీఆర్ నేతృత్వంలోని BRS Party తన సిట్టింగ్ సీటును కోల్పోయింది. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత 74,259 ఓట్లతో పరాజయం పాలవటం ఆ పార్టీకి గట్టి దెబ్బేనని అంటున్నారు ఎనలిస్టులు. ఇక 17,061 ఓట్లు సాధించిన బీజేపీ ఈ నియోజకవర్గంలో ఏమాత్రం తన ప్రభావం చూపకపోవటం ఆశ్చర్యకరం.